బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడిందండి. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో తులారాశి వారికి ఏం జరగబోతుంది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి. ఒకవేళ తెలుసుకోకపోతే మీరే నష్టపోతారనమాట. అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క జాతకానికి సంబంధించి ఏ విషయాలు బయటపడాయి బయటపడ్డాయి అని చెప్పి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోనైతే ప్లీజ్ అండి ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క పూర్తి జాతకం ఈ విధంగా బయటపడింది. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో తులారాశి వారికి శని ఐదవ స్థానమైన కుంభరాశిలో, రాహువు ఆరవ స్థానమైన మీనరాశిలో, కేతువు కన్యారాశిలో సంచరిస్తూ ఉండగా అష్టమ స్థానమైన గురువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు అనమాట. అంటే గురువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు అనమాట. గురుగ్రహం అనేది మనిషికి చాలా బలమైనది, చాలా ప్రత్యేకమైనది. గురుగ్రహం అనేది ఏ రాశి వారికైనా కానీ అనుకూలంగా ఉంటే అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరుగుతాయి. మరి తులారాశి వారు నిజంగా నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే గురు అనుగ్రహం అనేది, అంటే గురుగ్రహం అనేది చాలా బలంగా వీరికి ఉందన్నమాట. ఇంత బలంగా వీరికి ఉండడం వల్ల ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఏదన్నా కొత్త సంస్థలు ఇప్పుడు మొదలు పెట్టుకున్నా కానీ, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా కానీ, లేదా ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకున్నా కానీ, అన్ని రకాలుగా కూడా మీకు లక్కీగా కలిసొచ్చే గురువు యొక్క అనుగ్రహం మీ మీద ఉండడం వల్ల నూటికి వెయ్యి శాతం అనేది మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి కళ్ళు మూసుకొని ఏదన్నా కొత్తవి స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేసుకోండి. ఆర్థిక సమస్యలు ఇప్పటి వరకు ఏమన్నా ఆర్థిక సమస్యలు అనుభవించి ఉన్నట్లయితే ఇకపై మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఆర్థిక సమస్యలు పూర్తిగా పోతాయి. ఇక విద్యారంగానికి విషయానికి వస్తే మాత్రం విద్యాపరంగా విద్యార్థులు ఎవరైనా చదువుతూ ఉంటే తులారాశి వారు వారికి నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట. విద్యారంగంలో పనిచేసే వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసేవారికి మహా అద్భుతంగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండకుండా మనిషి చాలా ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇకపై ఏ సమస్యలు ఉండవు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీరు ఈరోజు తొమ్మిది నిజాలు తెలుసుకోవాలి. ఈ తొమ్మిది నిజాలు మీరు తెలుసుకుంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక తులారాశి వారికి ఈ కాలం చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే శని వల్ల అంటే ముఖ్యంగా శని ఐదవ స్థానమైన కుంభరాశిలో నడుస్తూ ఉండడం వల్ల మీ జీవితంలో ఒక స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఈ పని కాకపోతే ఇంకొక పని, ఇంకొక పని అట్లా రకరకాల పనులు అనేవి మార్చుకుంటూ ఎందులో కూడా ఒక స్థిరత్వం లేకుండా మీ యొక్క జీవితంలో అబ్బా వీడు ఏది చేయడు, ఎందులో కూడా నిలబడడు అని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా నోరు మూసుకునేలా మీరు ఒక స్థే అంటే ఒక మంచి పొజిషన్లో నిలబడతారనమాట. మిమ్మల్ని అంతకుముందు ఎవరైతే ఎగతాళి చేశారో వారు కూడా చాలా అద్భుతంగా ఆ అబ్బాయి సెటిల్ అయిపోయాడు లేదా అమ్మాయి సెటిల్ అయిపోయింది అని చెప్పి తులారాశి వారి గురించి అయితే చెప్పుకుంటారనమాట. ఇక రాహువు అంటే కేతువు కన్ అంటే రాహువు ఆరవ స్థానమైన మీనరాశిలో సంచరించడం వల్ల మీకు ఈ రాహు గ్రహం అంటే రాహువు వల్ల విదేశీ ప్రయాణం కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విదేశాలలో ఉన్నత విద్య అనేది నేర్చుకోవడానికి వెళ్ళే అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఏదన్నా ఒక ప్రయాణం విదేశానికి సంబంధించి ఏదన్నా ఒక ప్రయాణం పడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా కొత్తవి మొదలు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక కేతువు కన్యారాశిలో సంచరిస్తున్నందు కారణంగా ఆధ్యాత్మిక విషయాల పట్ల ముఖ్యంగా ధ్యానానికి సంబంధించి కానీ, యోగానికి సంబంధించి కానీ, లేదా దైవానికి సంబంధించి కానీ కొన్ని ఆధ్యాత్మిక విషయాల వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. ఏదన్నా ఆధ్యాత్మ పరంగా మీరు వెళ్ళినట్లయితే కనుక సరిగ్గా మేము ధ్యానం చేయాలి అని చెప్పి కూర్చున్నా కానీ, యోగా నేర్చుకోవాలి అనుకున్నా కానీ, ఇలా ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అవి నేర్చుకోవడం వల్ల మీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది వస్తుందన్నమాట. ఇక ఈ గ్రహ కూటమి వల్ల అనేక రకాలైన మార్పులు మీ జీవితాలలో జరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఇక తులారాశికి అధిపతి శుక్రుడు. తొమ్మిది నక్షత్రాల యొక్క అంటే తొమ్మిది నక్షత్రాల యొక్క ప్రభావం వల్ల మీ లైఫ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బ్యాలెన్స్గా మీరు లైఫ్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఏదన్నా ఒక పనిని మొదలు పెడితే ఆ పనిని మీరు ఎప్పుడు ఏ టైంకి ఎలా చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎక్కడ ఆపాలి, దాన్ని ఎలా ఎండ్ చేయాలి అని చెప్పి మీకు సరిగ్గా బ్యాలెన్స్ చేసే తెలివితేటలైతే ఉంటాయన్నమాట. ఇక వారు వారి అంటే తులారాశి వారు ఏ పనులైతే చేస్తూ ఉన్నారో వారు వారి వారి పనుల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. ఆ పనుల పట్ల చాలా ముందుంటారనమాట. వృత్తి విషయంలోనైనా కానీ, ఉద్యోగ విషయంలోనైనా కానీ, వ్యాపార విషయంలోనైనా కానీ ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఏ ఫీల్డ్లో అయితే సెటిల్ అయి ఉన్నారో ఆ ఫీల్డ్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండడంతో పాటుగా మీరు చేసే పనుల పట్ల మీకంటూ ఒక సక్సెస్, మీకంటూ ఒక గుర్తింపు, ఒక విలువ, ఒక గౌరవం అనేది ఏర్పడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా తులారాశి వారి దగ్గరికి వచ్చి ఎవరైనా కానీ పర్సనల్స్ అనేవి షేర్ చేసుకుంటే ప్రాణం పోయినా కూడా మూడో మనిషికి ఆ యొక్క పర్సనల్స్ అనేవి చెప్పరనమాట. చాలా నమ్మదగిన వారు తులారాశి వారు. ఒకవేళ మీకు తులారాశి వారి యొక్క స్నేహితులు ఉన్నా కానీ, బంధువులు ఉన్నా కానీ, లేదంటే ఏదన్నా ఒక పరిచయ సంబంధాలు ఉన్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదులుకోవద్దు. ఎందుకంటే వారితో స్నేహం అంటే, వారు మన పక్కన ఉన్నారు అంటే దైవం మన పక్కన ఉన్నట్లే. వారు పక్కన ఉంటే కూడా మనకి బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఇక తులారాశి వారు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా కూడా అస్సలు వారిని మిస్ చేసుకోవద్దనమాట. తులారాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ప్రతి పనిని కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మిగతా రాసుల వారి గురించి పోల్చుకుంటే ప్రతి చిన్న విషయానికి కూడా మిగతా రాశి వారు డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఆ డిప్రెషన్లోకి వెళ్ళి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలను తెచ్చుకొని ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. కానీ తులారాశి వారు అలా కాదు. వారు ప్రతి పనిని ఎంజాయ్ చేస్తూ చేస్తారు. అంతేకాకుండా ప్రతి నిమిషాన్ని కూడా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక వీరి జీవిత భాగస్వామి విషయానికి వస్తే, అయ్యో వీరు కొట్టుకుంటున్నారు, వీరు గొడవలు పడుతున్నారు అని చెప్పి వీరు విడిపోయేంత పరిస్థితుల దాకా కూడా వెళ్తారనమాట. అలా వెళ్ళినా కూడా విడిపోరు, మళ్ళీ జీవితాంతం కలిసిమెలిసే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామికి ఒక మంచి విలువనైతే ఇస్తారనమాట. కుటుంబం కోసం కానీ బిడ్డల కోసం కానీ త్యాగం చేస్తారు అంటే నమ్మండి. ఇక ఏ విషయం పట్లైనా కానీ చాలా నమ్మదగిన వారు తులారాశి వారు. తులారాశి వారికి ఏదన్నా ఒక పనిని అప్పచెప్పాము అంటే కనుక ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనమాట. ఎంత టైం అయినా కానీ, రాత్రుళ్ళు నిద్ర కాసైనా కానీ ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయకుండా మాత్రం వదలరు. ఖచ్చితంగా తులారాశి వారికి ఏదన్నా ఒక పనిని అప్పచెప్తే గుండెల మీద చెయ్యి పెట్టుకుని హాయిగా నిద్రపోవచ్చు అనమాట. అంత నమ్మదగిన వారు తులారాశి వారు. తులారాశి వారు సంపాదించిన ప్రతి రూపాయికి కూడా చాలా విలువ ఇస్తారు. ప్రతి రూపాయిని ఎక్కడ, ఎప్పుడు, ఎలా ఖర్చు చేసుకోవాలో మితంగా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. వీరికి ఎక్కువ సరదాలు చేయడము, జలసాగా వృధాగా డబ్బుల్ని ఖర్చు పెట్టాలి అన్నా కూడా చాలా చికాగ్గా అనిపిస్తుంది అంటే చాలా చిరాకు అనిపిస్తుంది అనమాట వేస్ట్గా డబ్బును ఖర్చు చేయడం అంటే. చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తారు. వీరు ఎవరికన్నా కానీ ప్రాధాన్యత ఎక్కువగా ఎవరికి ఇస్తారు అన్న విషయానికి వస్తే ఎక్కువగా ముందు ముఖ్యంగా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాతే మిగతా వారికి ప్రాధాన్యతనిస్తారు. ఇక బిడ్డల కోసం సంపాదించిన ప్రతి రూపాయిని కూడా స్థలాల మీద పెడుతూ ఉంటారు. ఫైనాన్స్గా సేవింగ్ రూపంలో డిపాజిట్ చేస్తూ ఉంటారనమాట. లేదంటే భూములు కొంటూ ఉంటారు. ఇలా ఈ రూపంలో డబ్బుని ఏ విధంగా పొదుపు చేయాలి అని చెప్పి భవిష్యత్తు గురించి ఒక ప్రణాళికను వేసుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా తులారాశి వారికి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం వారి జాతకం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. వారి యొక్క మైండ్ సెట్ ఈ విధంగానే కంటిన్యూ అయితే మాత్రం స్థిరాస్తులు ఎక్కువ పోగు చేసుకుంటూ వీరి యొక్క గ్రహాల కూటమి కూడా అనుకూలంగా ఉండడం చేత ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉండడం వల్ల వీరు పట్టిందల్లా కూడా బంగారం అనేది కాబోతుంది. తులారాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుకూలం ఉండడం చేత వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట శుక్రవారం ఏ పని చేసుకున్నా కానీ. ఇక తులారాశి వారికి నీలం రంగు అనేది చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. కనుక ఏ పనికి వెళ్ళినా కూడా మీ చేతి రుమాలు నీలం రంగులో ఉండేలా చూసుకోండి. ఇక అంతేకాకుండా స్నేహితులకు ఎక్కువ విలువనిస్తారు. ఒకవేళ స్నేహితులు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారికి ఆర్థికంగా సహాయం కూడా చేయడానికి వెనకాడరనమాట. ఇక తులారాశి వారికి ప్రస్తుతం నడుస్తున్న రోజులైతే ఈ విధంగా చాలా అదృష్టదాయకంగా ఉన్నాయన్నమాట. మీరు నీలి రంగు ఉన్న బట్టలు వేసుకోవడం కానీ లేదా ఒక నీలి రంగు ఉన్న కర్చీఫ్ మీ దగ్గర ఉంచుకోవడం కూడా మీకు మళ్ళీ చెప్తున్నాను చాలా శుభప్రదంగా పనిచేస్తుంది. చూశారు కదా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి ఎంత అదృష్టదాయకంగా ఉందో. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది తులారాశి వారికి అయితే చేరుకుంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.